ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా విచ్చలవిడిగా బెల్ట్ షాపుల్లో మద్యం విక్రయాలు జరుగుతున్నాయి. వీటిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు. ఇందుకు అధికారులు భారీగా ముడుపులు తీసుకుంటున్నట్లుగా ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. కొన్ని చోట్ల వైన్ షాప్ యజమానులు కూడా ఒక లైసెన్స్ తీసుకుని రెండు చోట్ల షాపులు నడుపుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు.
ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఎక్కడ చూసినా కూడా ఆ మద్యం ఏదైతే ఏర్లై పారుతున్న పరిస్థితి అయితే నెలకొంది. అయితే బెల్ట్ షాపులు ప్రధానంగా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఏ నియోజకవర్గంలో అక్కడ ఇక్కడ అనేది ఏమీ లేకుండా కూడా ఆ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి బెల్ట్ షాపులు ఏదైతే ఉన్న అధికారులు దీన్ని పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మొత్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క బెల్ట్ షాపులకి మందు ఏరులై పారుతున్న పరిస్థితి, ప్రతి వాడవాడలా కూడా ఈ యొక్క బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న పరిస్థితి. అయితే మొత్తంగా దీనికి సంబంధించి ఆ ఏదైతే ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు అండతోనే ఈ యొక్క ఆ బెల్ట్ షాపులు నిర్వహిస్తున్నారు అనేది ప్రచారం జరుగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఏదైనప్పటికీ అధికారులు దీని మీద చర్యలు తీసుకోవాల్సి ఉండగా అధికారులు కూడా పట్టి పట్టనట్టుగా వ్యవహరిస్తున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో చూసుకుంటే ముఖ్యమంత్రి chandrababu naidu ఆ యొక్క జగన్మోహన్ రెడ్డి ఆ అధిక ధరలకి మందు అమ్ముతున్నారు, దీనికి సంబంధించి ఆ మందు మొత్తంగా కూడా ఏపీ వ్యాప్తంగా మందు ఆపుతామని చెప్పేసి చెప్పిన పరిస్థితి నేపథ్యంలో మళ్ళీ ఆ ఈ యొక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క మద్యం ధరల్ని తగ్గించి నాణ్యమైన మద్యం మద్యం అందిస్తామని చెప్పి చెప్పిన పరిస్థితి. దీనికి అనుగుణంగా ఎక్కడా కూడా ఎలాంటి అవకతవకలు లేకుండా ఈ యొక్క మద్యం అందిస్తాం జరుగుతుందని చెప్పిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఆదేశాలని పక్కన పెట్టి ఈ యొక్క ఆ మందు ఏరులై పారుతున్న పరిస్థితి. ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి వెళ్ళాలని కూడా మహిళలు కోరుతున్న పరిస్థితి. ఏదైతే మద్యం తాగి ఏదైతే తొంభై తొమ్మిది రూపాయలకి మద్యం అందటంతో కూడా ఆ చిన్న చితక ఆ కూలి పనులు చేసుకునే వారు సైతం కూడా వాళ్ళు ఆ మద్యం తాగి మద్యంకి బానిస అయిపోయి మద్యం తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోతున్నారు. దానికి సంబంధించి ఆ కూలి పనికి వెళ్ళిన కూలి వాళ్ళు కూడా డబ్బులు తీసుకుని ఇంటికి రావట్లేదు, ఇల్లు గడవటం కూడా కష్టమైన పరిస్థితి నెలకొందని చెప్పేసి కూడా ఆ దానికి సంబంధించిన మద్యం తాగి పడిపోయిన సంబంధించిన వారి బాధితులు ఆవేదన కూడా వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏదైతే మద్యం ఏదైతే ఎక్కడ పడితే అక్కడ ఆ బెల్ట్ షాపులు నిర్వహించకుండా తగు చర్యలు తీసుకోవాలని చాలా చోట్ల కూడా కోరుతున్న పరిస్థితి. అలాగే ప్రధానంగా చూసుకుంటే మద్యం షాపులు ఆ ప్రభుత్వ టెండర్లు వేసినప్పుడు వచ్చిన మద్యం షాపుల్ని ఎక్కడ పడితే అక్కడ కూడా పెట్టడం జరిగింది. ఒక చోట లైసెన్స్ వస్తే మరో చోట లైసెన్స్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యం దానికి సంబంధించి అలా కాకుండా ఎక్కడ లైసెన్స్ వచ్చిందో అక్కడే మద్యం షాపులు ఏర్పాటు చేయాలని కూడా కోరుతున్నారు. కొన్ని చోట్ల అయితే ఇప్పటికే మద్యం షాపులు ఇళ్లల్లో పెట్టడంతో రోడ్డు పైకి ఎక్కి మహిళలు ఆ గ్రామస్తులు కూడా ధర్నా నిర్వహించిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అక్కడి నుంచి మద్యం షాపులు తీసేసి వేరే చోట పట్టిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఏదైతే ప్రభుత్వ నిబంధనలుగా లైసెన్స్డ్ మద్యం షాపులు ఏవైతే ఉన్నాయో వాటి వరకు రన్ చేయాలని కూడా వాళ్ళు కోరుతున్నారు. అవి కాకుండా బెల్ట్ షాపులు వాడవాడలా కూడా బెల్ట్ షాపులు నిర్వహించడం, అలాగే ఎప్పుడు పడితే అప్పుడు కూడా మద్యం దొరుకుతుండటంతో ఉదయాన్నే కూడా మద్యానికి బానిసైన వ్యక్తులు ఉదయం ఐదింటికి, ఆరింటికి, నాలుగింటికి వెళ్ళి మందు తాగి తాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇలాంటి క్రమంలో తొంభై తొమ్మిది రూపాయలకే మద్యం అందుబాటులో ఉండటంతో ప్రధానంగా ఈ యొక్క పరిస్థితి నెలకొందని తమ గోడు వెళ్ళబుచ్చుతున్న పరిస్థితి అయితే మహిళలు ఉంది. ఏదైతే మొత్తంగా ఈ యొక్క బెల్ట్ షాపుల్ని నిర్మూలించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఏదైతే లైసెన్స్డ్గా షాపులు ఎక్కడున్నాయో ఆ షాపుల్ని మాత్రమే రన్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం కూడా అని చెప్పేసి ఆయా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కొన్ని కొంత కొన్ని చోట్ల ఆ మహిళలు కానీ అలాగే ప్రజలు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ చైతన్యతో నాగేష్.